హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండారా? అలాగే ఈరోజు నేను పొద్దున పూట వీడియోలు పెట్టలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే మా ఆయనకు బాగాలేదనమాట. ఫ్రెండ్స్, మేము ఏడింటికి వెళ్ళాము హాస్పిటల్కి ఉదయం. ఇంకా ఏడింటికి వెళ్ళిన వాళ్ళం ల్యాబ్కి వెళ్ళి రక్త పరీక్ష చేయించుకురామన్నారు. జ్వరం తగ్గటం లేదు, ఇంకా రక్త పరీక్ష చేయించుకురావడానికి వెళ్ళాం ఫ్రెండ్స్. అది రక్త పరీక్ష చేసేది అనమాట. అన్ని టెస్టులు చేసింది, కామెర్లు, టైఫాయిడ్, అన్ని షుగరు, మళ్ళీ అవన్నీ ఒక ఏడు ఎనిమిది టెస్టులు చేసింది ఫ్రెండ్స్. ఆ టెస్టులకు వచ్చేసి తొమ్మిది వందల యాభై తీసుకున్నారు. అన్ని టెస్టులు తెలుస్తాయి అంట, నీరుడి అంటే అన్నీ మొత్తమును. ఇంకా హాస్పిటల్ డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే అన్నారు జ్వరం వస్తుంది, ఇంకా షుగర్ కొంచెం ఉంది, మళ్ళీ మా మలేరియా, టైఫాయిడ్ ఏదో అన్నారు ఫ్రెండ్స్. అలాగే ఇన్ఫెక్షన్ ఉంది అన్నారు రక్తంలోను. అది ఫ్రెండ్స్ చాలా బాధగా ఉంది. ఒక పది రోజుల నుంచి చాలా బాధపడుతున్నాడు. అక్కడికి మందులు వాడుతూనే ఉన్నాం. ఇంకేరే హాస్పిటల్కి తీసుకెళ్ళాను అనమాట. మా ఏరియా వచ్చేసి అలాగే ఉంటుంది హాస్పిటల్. కానీ ఆయన ఎంబీబీఎస్ బాగా చూస్తాడు, వైద్యం అనేది బాగుంటుంది అనమాట. హాస్పిటల్ ఒక రకంగా ఉండ వైద్యం అనేది బాగుంటుంది అనమాట. అది ఫ్రెండ్స్, అందుకే ఈరోజు మధ్యాహ్నం పూట పెడుతున్నాను వీడియో. అది ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకో.